సృష్టిని కాపాడేందుకు శ్రీ మహావిష్ణువు వరాహావతారంగా అవతరించాడు. వరాహుడు గంభీర స్వరంతో,
hiranyaksha, నీ అహంకారమే నీ వినాశనం. భూమిని నేను రక్షిస్తాను, నిన్ను సంహరిస్తాను. నేను ఎవ్వరికీ భయపడను, అది విష్ణువైనా కానీ.
వాళ్ళ ఇద్దరి మధ్య భీకర యుద్ధం మొదలైంది. వరాహుడు హిరణ్యాక్షుడు మధ్య జరిగిన యుద్ధం సముద్రాలను పర్వతాలను కంపింపచేసింది. చివరికి ధర్మమే విజయం సాధించింది. రాక్షసుడు సంహరించబడ్డాడు. వరాహుడు తన దంతాలతో భూమిని పైకి ఎత్తాడు. సృష్టి పునరుద్ధరించబడింది. భూమి విశ్వంలో తన స్థానానికి తిరిగి చేరింది.
ఫుల్ వీడియో కోసం రిలేటెడ్ వీడియోలో ఉన్న లింక్ని క్లిక్ చేయండి.